కేరళలోని తిరువనంతపురంలో ఉన్న అద్భుతమైన దేవాలయం Anantha Padmanabha Swamy దేవాలయం. ఇది ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన ఆలయాల్లో ఒకటిగా పేరుగాంచింది. మనం ఎక్కడా వినని గొప్పతనం, ప్రత్యేకత ఈ ఆలయానికి ఉంది. ఈ ఆలయం గురించి చాలా విశేషాలు, రహస్యాలు ఉన్నాయి. 2011లో ఆలయ నేలమాళిగల్లో 6 రహస్య గదులు కనుగొనబడ్డాయి. ఈ గదులలో బంగారం, వజ్రాలు, విలువైన వైఢూర్యాలు, స్వర్ణ విగ్రహాలు ఎన్నో లభించాయి. అందులో 5ంటిని సుప్రీంకోర్టు తీర్పుతో తెరిచారు. ఆ గదుల్లో 20 పెద్ద బంగారు జగ్గులు, ఒక బంగారు కలం, వెండి దీపాలు, శివ విగ్రహాలు, వజ్రాలు, బంగారు ఆభరణాలు ఎన్నో ఉన్నాయి. ఆ సంపద లక్షల కోట్ల విలువ గలదని అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు 6 గదులలో 5 గదులు తెరుచుకున్నా 6వ గది ఇంకా తెరవలేదు. పండితులు చెప్పడానికి ఆ గదిలో నాగబంధనం పెట్టి ఉంటుందని, అందుకే అది తెరవటం కష్టమని, మరి ఆ గదిలో ఇంకా రెట్టింపు విలువైన సంపద ఉందని చర్చ జరుగుతోంది. ఆ రహస్యం అంతర్జ్ఞానుడైన స్వామికి మాత్రమే తెలుసు అనిపిస్తోంది. ఈ ఆలయం చాలా పురాతనమైనది. అనేక పురాణాలు, ఇతిహాసాల్లో ఇది ప్రస్తావన ఉంది. పూర్వకాలంలో బలరాముడు, నమ్మల్వారు వంటి మహానుభావులు స్వామికి పూజలు చేసినట్లు చెప్పబడింది. కానీ ఖచ్చితమైన చరిత్ర అందుబాటులో లేదు. ఈ ఆలయాన్ని సుమారు 260 ఏళ్ల క్రితం తిరిగి నిర్మించినట్లు ఉంది. అప్పటి మహారాజు మార్తాండవర్మ పాలనలో వేలాది శిల్పకారులు ఏనుగులతో 6 నెలల పాటు పనిచేసి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఈ ఆలయం కేవలం సంపదనే కాదు, ఆధ్యాత్మికతకు, శిల్పకళకు కూడా గొప్ప ఉదాహరణ. పెద్ద విగ్రహం కారణంగా స్వామి యొక్క తల, చేతులు, కాళ్ళు వేరువేరు ద్వారాల నుంచి చూసుకోవాలి. ఇది కూడా ఇక్కడ ప్రత్యేకత. ఇప్పటికే ఈ ఆలయం భారతదేశంలోని అత్యంత ధనిక ఆలయాల జాబితాలో చేరుకుంది. దీనికి పోటీ ఇచ్చేది ఎవరూ లేరు, ఏదీ లేదు. అక్కడ బంగారపు సంపద చూసి అనేకులు ఆశ్చర్యపోతున్నారు. మరి ఈ దేవాలయం వెనుక ఉన్న రహస్యాలు ఇంకా వెలుగులోకి వస్తాయా? 6వ గది కూడా ఎప్పుడు తెరుచుకుంటుందో అని అందరూ ఎదురు చూస్తున్నారు. మనందరికీ ఇది ఒక పెద్ద ఆసక్తికర విషయం. మరిన్ని అద్భుతమైన రహస్యాలతో, విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం.